హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మా పక్క అయితే వర్షాలు అయితే వస్తున్నాయి అనమాట. ఈ మధ్య అయితే మా టమోటా పండ్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా గొర్రెలు ఇడిచేకైతే 11 గంటలు అయితే అవుతుంది అనమాట. ఇంకా చుట్టుపక్కల అయితే ఎక్కువ పంటలు ఉన్నాయి కాబట్టి మేమైతే కొంచెం పని అంతా అయిపోయిన తర్వాత గొర్రెలు అయితే ఇడుస్తాన్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే వేయలేదు, ఈ మధ్య లేట్ ఏం లేదనమాట. గొర్రెలు ఇడిచేది కూడా రోజు 11 గంటలకి ఇడుస్తాం కాబట్టి ఇంకా టమోటా పండ్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా గొర్రెలకైతే ఒకరే పోతున్నారనమాట. ఇంతకుముందు అయితే ముగ్గురు కానీ ఇద్దరు కానీ పోయేవాళ్ళు. ఇంకా మనకైతే ఇంటి చుట్టూరు చాలా జాగా ఉంది కాబట్టి ఇంటి పక్కల ఇంటి చుట్టూ ఇంకా మన చుట్టుపక్కలంతా ఎక్కువ మన తోటలే కాబట్టి మన తోటలో అయితే మేపుకుంటున్నాము. ఇంకా టమోటాలు అయితే ఈ మధ్య రేట్లు బాగా మంచిగానే పోతున్నాయి కాబట్టి టమోటాలు అయితే టమోటాలు పీకే కూలోళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంకా కూలోళ్ళు అయితే రోజుకి 12-20 మంది అయితే వస్తున్నారు. ఇంకా కూలోళ్ళకైతే బూ చేసి టమోటాలు అయితే బాగుండే ఓ పక్క, బాగాలేని ఓ పక్క, బాగా దూర ఓ పక్క అయితే ఇస్తాను అన్నమాట. ఇంకా టమోటాలు పీకేది అయితే ఎక్కువ మంది అయితే కూలోళ్ళని అయితే పిలుచుకున్నాము. ఇంకా అంటే మనము కూలి కూడా అప్పటికప్పుడే ఇచ్చేస్తాం కాబట్టి మనకైతే ఎక్కువ మంది అయితే కూలోళ్ళు అయితే వస్తున్నారు. ఈ మధ్య బాగా మంచిగానే టమాటాలు అయితే పీకుతున్నాము. ఇంకా క్రేట్లకైతే వేసేకైతే మన ఇంట్లో వాళ్ళే ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇంకా క్రేట్లకైతే వేసుకుంటున్నాము.